అల్లూరులో పసుపులేటి రోడ్ షో అదుర్స్... దొంగలే దొంగ దొంగ అంటున్నారు. 35,000తో గెలుపు ఖాయమన్న సుధాకర్. కావలి నియోజకవర్గం అల్లూరు పట్టణం పసుపులేటి రాకతో దద్దరిల్లింది. అల్లూరు పురవీధులు పసుపులేటి అభిమానులు, కార్యకర్తలు, ప్రజలతో కిక్కిరిసిపోయాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం సాయంత్రం అల్లూరు పట్టణంలో పసుపులేటి సుధాకర్ నిర్వహించిన రోడ్ షో భారీగా సక్సెస్ అయింది. జై పసుపులేటి అంటూ నినాదాలు చేస్తూ పసుపులేటికి అపూర్వ స్వాగతం పలికారు అల్లూరు ప్రజలు. ప్రతి కూడలిలో యువత, మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పసుపులేటిని కలుస్తూ అభినందిస్తూ జై పసుపులేటి, మా ఓటు గాజు గ్లాసు గుర్తుకేనంటూ నినాదాలు చేయడంతో అల్లూరు దద్దరిల్లింది. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ ఈ కావలిలో ఇద్దరు రెడ్లు కలిసి కాంట్రాక్టులు చేసుకుని కలిసి సంపాదించుకుని ఇవాళ తన మీద ఆరోపణలు చేస్తున్నారన్నారు. తనను 420 అంటున్న ఆ ఇద్దరు రెడ్లు కలిసి మద్యం కొనుగోలు చేసి ఒకే లారీలో తీసుకొచ్చి దాచిపెట్టారన్నారు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదని, ఈ దేశానికి బ్యాక్ బోన్ అని తెలిపారు. 4 రోజుల్లో ఈ ఇద్దరు రెడ్లను ప్రజలు తరిమేస్తున్నారని, నోరు అదుపులో పెట్టుకుని తన గురించి మాట్లాడాలని హెచ్చరించారు. ఈ ఎన్నికలు బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవానికి సంబంధించినవని, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన తనకు ప్రతి ఒక్కరూ అండగా నిలిచి గెలిపించాలని కోరారు. కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత తనదని పేర్కొన్నారు పసుపులేటి. బడుగు బలహీన వర్గాల ఓటర్లు ఇకనైనా బానిస బంధనాలు తెంచుకుని స్వేచ్ఛగా తమదైన రాజ్యాధికారం కోసం ముందడుగు వేయాలని కోరారు. ఈ ఎన్నికల్లో కావలిలో స్వతంత్ర అభ్యర్థిగా యావత్ రాష్ట్రం మొత్తం కావలి వైపు చూసేలా చరిత్ర సృష్టించనున్నట్లు సుధాకర్ పేర్కొన్నారు.